ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు అందరికి కూడా ఒక ముఖ్య విషయం నేను తెలియజేస్తున్నాను. అదేమిటంటే, ప్రజాపాలన దరఖాస్తు అని చెప్పేసి మనం ఈ మధ్యకాలంలో అప్లై చేసాం కాబట్టి దీని గురించి సైబర్ నేరగాళ్ళు గురిపెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని ఎవరు కూడా, ఏ బ్యాంకు వాళ్ళు కూడా, ప్రభుత్వ అధికారులు కూడా ఎట్టి పరిస్థితుల్లో మన OTP నెంబర్లు మాత్రం అడగరు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించి OTP నెంబర్లు మాత్రం ఎవ్వరు కూడా చెప్పొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా ఫోన్ చేసి మీకు ప్రభుత్వ పాలన గురించి, మీకు ఇండ్లు వస్తున్నాయి, మీకు కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి, మీకు ఆరు పథకాలలో ఈ పథకం ఆ పథకం అని చెప్పేసి మాయమాటల్లో పెట్టేసి మన నుండి OTP number పంపిస్తారు. ఫోన్ చేసి OTP number పంపిస్తారు. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. అట్లాంటి ఫోన్లు వస్తే కట్ చేసేయండి. మన పోలీస్ యంత్రాంగం ఎప్పటికీ సిద్ధంగా ఉంది ప్రజాపాలన కోసం, ప్రజల కోసం. మన పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం మంచి పోలీస్ యంత్రాంగం ఉంది. కాబట్టి మనకి ఇలాంటి కాల్స్ ఎవరికైనా వచ్చినట్లయితే, మీరు ఏమైనా పొరపాటున ఇలాంటి తప్పు చేసి OTP నెంబర్లు ఏమైనా చెప్పినట్లయితే, ఒకవేళ చెప్పినట్టయితే చెప్పకండి దయచేసి, 100% చెప్పొద్దు. ఒకవేళ చెప్పి ఏమైనా ఇబ్బందులు పడినట్లయితే మన డబ్బులన్నీ, అకౌంట్లలో ఉన్న డబ్బులన్నీ మొత్తం వెళ్ళిపోతాయి. కాబట్టి ఎవరు కూడా ఈ ప్రభుత్వ పాలన గురించి నింపిన ఆరు పథకాల గురించి ఎవరు కూడా OTP number అడగరు. ఒకవేళ అడిగి చెప్పినట్లయితే మీరు మన పోలీస్ యంత్రాంగాన్ని సంప్రదించడానికి 24x7 ఒక నెంబరు మనకి పోలీస్ యంత్రాంగం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నెంబర్ వచ్చేసి 1930 అనే ఈ నెంబర్ ఉంది. ఎమ్మటే మీకు ఏమైనా అన్యాయం జరిగినట్లయితే ఈ నెంబర్కి కాల్ చేసి ఇలా జరిగింది మాకు, ఈ ప్రజాపాలన గురించి ఇంకా వేరే ఏమైనా సమాచారం గురించి ఇట్లా OTP number అడిగారని చెప్పేసి ఎమ్మటే మీరు కాల్ చేసి చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. చెప్తే మన బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ ఊడ్చేస్తారు సైబర్ నేరగాళ్ళు. ఇగో ఇట్లే నల్లగా ఉంటారు, మనకి ఎవరు కూడా కనపడరు. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, మీ అందరికి అవగాహన చెప్తున్నాను. ఇట్లా ముసుగేసుకొని ఇట్లా ఇట్లా ఉంటారు. మనం ఎప్పుడు కూడా వాళ్ళని చూడడానికి మనకు అవపడరు. నేను అందరికీ ఏదో మీకు అందరికీ తెలియాలని చెప్పేసి ఒక ఈ ప్రోగ్రామ్ లాగా, ఒక పాఠం లాగా కాకుండా మీకు అందరికీ ఒక మంచి అర్థమయ్యే విధంగా నేను ఈ విధంగా చెప్తున్నాను. ఎవరు కూడా దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఈ విధంగా సైబర్ నేరగాళ్ళు ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించి మన పోలీస్ యంత్రాంగానికి మీరు ఎప్పుడు అందుబాటులో ఉండండి. మీరు ఇలాంటి పొరపాట్లు OTP నెంబర్లు చెప్పడం ఇట్లాంటి పనులు ఏవి చేయొద్దు. మిమ్మల్ని ఎవరు అడగరు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ OTP నెంబర్లు రాకుండా వచ్చినా కూడా ఈ నెంబర్లు ఫోన్లు కట్ చేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా చెప్పొద్దు. దయచేసి మీ అందరికి కూడా ఈ యొక్క విషయం అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే ఈ విషయం అందరికీ నచ్చినట్లయితే ఇంకా 10 మందికి షేర్ చేసి, లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నేను అడుగుతున్నాను. ఇలాంటి నాకు మెసేజ్ రావడం జరిగింది, నా ఇట్లా జరిగింది, OTP number అడిగారు ఇదా దాని గురించి అని చెప్పేసి మా ఫ్రెండ్ ఒక అతను చెప్పాడు. చెప్పినందుకు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ OTP number ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు అని చెప్పేసి నేను అతనికి చెప్పాను కాల్ చేసి. అతను ఇక్కడ వేరే ప్రాంతంలో ఉంటాడు అనమాట. అతనికి కాల్ రావడం జరిగిందన్న, ఇట్లా జరిగిందంటే ఇట్లా ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు, నేను ఈ విషయం గురించి వీడియో చేస్తాను. చాలామంది ప్రజలు అప్లై చేశారు. గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో, ఇంకా ఎక్కడైతే బతుకుతున్నారో వాళ్ళందరూ కూడా దయచేసి నివాసం ఉంటున్నారో, జీవనం సాగిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో మీ ఫోన్లోకి వచ్చిన మెసేజ్లు, OTPలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పకుండా దయచేసి మీరు అన్నిట్లని తొలగించుకొని మంచిగా సురక్షితంగా ఉంటారని నేను కోరుకుంటూ ఇంతటితో మన యొక్క చిన్న ఉపన్యాసాన్ని, యొక్క ప్రసంగాన్ని ముగిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.